Hi hello welcome back to my channel. And అందరు ఎలా ఉన్నారు? I hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇంకా లాస్ట్ నైట్ అయితే ఫుల్ వర్షం అనమాట. సో ఇంకా బయటంతా మట్టి అదంతా వచ్చేసరికి మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా ముగ్గు అయితే వేసేసి ఇంకా ప్లాంట్స్ చూడండి మంచి ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. నేనైతే చెట్టు మీద పూలు అస్సలు కొయ్యను, చెట్టుకే ఉంచేస్తాను. నాకు అలా ఉంచితే నాకు చాలా నచ్చుతుంది. అండ్ ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో ఇంకా మా అన్నయ్య వదిన వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు లాస్ట్ నైట్. సో ఇంకా సండే కదా, మమ్మీ ఇంకా మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. ఇంకా వెదర్ చూడండి ఎంత బాగుందో, స్కై అయితే చాలా బాగా అనిపిస్తుంది. స్కై బ్లూకి వైట్ అలా ఎన్ని రోజులు ఎండ చూసి చూసి సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోయేసరికి చాలా మంచిగా ఉంది. అండ్ ఇంకా నాకు తెలిసి మ్యాక్స్ రైనీ సీజన్ అలా స్టార్ట్ అయిపోయినట్టుంది. మాకైతే టూ డేస్కి ఒకసారి అలా వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఇంకా మా ఇంటికైతే వెళ్తున్నాము, దారిలో ఉన్నాము. అండ్ ఇంకా ఫైనలీ మా ఇంటికైతే రీచ్ అయిపోయామన్నమాట. అండ్ ఇంకా మా మదర్ వాళ్ళ ఇంటి ముందు అయితే పనస చెట్టు ఉంటుంది. అండ్ లాస్ట్ టైం పనసకాయ కోసినప్పుడైతే చాలా అంటే చాలా స్వీట్గా ఉంది. ప్లస్ చాలా ఉన్నాయి అందులో సీడ్స్. అండ్ ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా అవి అయితే పండలేదన్నమాట. అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి నిమ్మకాయ పులిహోర అయితే చేసిందనమాట. అండ్ నేను చేయమన్నాను, చాలా రోజులు అవుతుంది తిని. అండ్ ఇంకా ఇడ్లీ కూడా చేసింది. అండ్ మా బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఈరోజు పల్లీ చట్నీ, కారపొడి, ఇడ్లీ అండ్ లెమన్ రైస్ అనమాట. అండ్ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు నేనైతే పాలు తీసుకొని వచ్చా కొన్ని. అండ్ ఇంకా ఇక్కడే ఉండిపోతాం కదా ఈవినింగ్ వరకు, ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేను ఇటే తీసుకొని వచ్చేసాను. మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా సో మా వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు బ్రేక్ఫాస్ట్ చేయకుండా. సో ఇంకా మేము వచ్చిన తర్వాత ఇంకా అందరం కలిసి తినేసామన్నమాట. అండ్ ఇక్కడ నేనైతే అందరికీ సర్వ్ చేస్తున్నాను. ఇంకా అందరికీ పెట్టేసిన తర్వాత నేను కూడా తినేద్దామని చెప్పేసి ఇంకా ఫస్ట్ వాళ్ళకైతే పెట్టేసాను అనమాట. అండ్ నేనైతే జస్ట్ టూ ఇడ్లీ అను ఇంకా లెమన్ రైస్ వేసుకున్నాను, ఎందుకంటే నేను చేయించుకున్నాను కదా. సో ఇంకా లెమన్ రైస్తోనే మ్యాక్స్ తినేసా అనమాట. అండ్ ఇంకా మా వదిన అయితే వాళ్ళ పేరెంట్స్ ఆంధ్ర నుంచి మ్యాంగోస్ పంపించారు, ఇంకా అవి కూడా తీసుకొని వచ్చిందనమాట. అండ్ ఇంకా పచ్చడికాయలు తెచ్చింది. సో ఇంకా పచ్చడి కూడా పెట్టాలి ఈవినింగ్ అది. అండ్ ఇంకా మా వాడికి కూడా ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇంకా వాడైతే ఫుల్ ఆటలు అనమాట. ఇంకా వాడు ఆడుతూ ఉంటే ఇంకా వాడికి ఫుడ్ అయితే పెట్ పెట్టేసా. ఇంక ఇల్లు చూసారా, ఇంకా ఈ బ్లాక్స్ అయితే నింపేశాడు. ఇంకా అది మేము ఎప్పుడు తీసి లోపటేసినా సరే ఇంకా వాడైతే అన్నీ తీసి కింద పడేస్తూ ఉంటాడనమాట. ఇంకా తర్వాత మమ్మీ టీ పెట్టింది. సో ఇంకా అందరూ టీ తాగేశారు. ఇంకా తర్వాత ఇంకా పెరుగు ఆఫ్టర్నూన్ కల్లా తోడుకోవడానికి ఇంకా మమ్మీ అయితే ఒక ట్రిక్ చెప్పింది, ఎండుమిర్చి అది వేస్తే తొందరగా తోడుకుంటుందని చెప్పి ఇంకా అదైతే వేసా అనమాట. అండ్ కొబ్బరి అది కట్ చేయమంటే అది కూడా కట్ చేస్తున్నాను.
అండ్ ఇంక ఈలోపు మా డాడీ అయితే చికెన్ తీసుకొచ్చారనమాట. అండ్ ఎప్పుడు చికెన్ తీసుకొచ్చినా సరే మేము ఇంట్లో ఉంటే అయితే పక్కాగా మా డాడీ అయితే మా అందరి కోసం లెగ్ పీసెస్ అయితే పక్కా తీసుకొస్తారనమాట. ఎందుకో మేము వద్దు అన్నా సరే పక్కా తీసుకొస్తారు, తినండి బాగుంటుందని చెప్పి. ఇంకా ఈరోజు అయితే మంచిగా చికెన్లో లెగ్ పీస్ అయితే ఎంజాయ్ చేయబోతున్నాం అనమాట. అండ్ ఇంకా ఆనియన్స్ అది కట్ చేసి కొబ్బరి, ఆనియన్ ఇంకా మసాలా ఏదో చేస్తుందంట మమ్మీ. సో ఇంకా అదైతే ప్రిపేర్ చేస్తుంది. ఇంక ఇదైతే ఆంధ్ర సైడ్ కట్ట అంటారనమాట, శనగపప్పుతో చేస్తారు. ఇంకా అదైతే చేసేసింది మమ్మీ ఆల్రెడీ. అండ్ ఇంకా నేనైతే కలుపుతున్నాను జస్ట్ అంతే. ఇంకా తర్వాత మ్యాంగోస్ ఉన్నాయి కదా, ఇంకా మ్యాంగోస్ టేస్ట్ చేయకుండా ఎలా ఉంటామో, అన్ని మ్యాంగోస్ వచ్చిన తర్వాత ఇంకా నేనైతే తింటున్నాను అనమాట. టేస్ట్ అయితే అద్దిరిపోయింది అసలు. కలర్ కూడా చూసారు కదా ఎంత బాగుందో అసలు. ఇంకా అందరం మ్యాంగోస్ అయితే తినేసామన్నమాట. ఇంకా ఆలోపు చికెన్ అయితే బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. ఎంతమంది ఇలా చేస్తారు, చికెన్ బాయిల్ చేసి కర్రీ చేస్తారు. మమ్మీ అయితే ఎప్పుడు ఇలానే చేస్తుంది. అండ్ ఇంకా మమ్మీ స్టైల్లో ఈరోజు చికెన్ కర్రీ అయితే చూసేద్దాం అనమాట. ఫస్ట్ మమ్మీ అయితే త్రీ టు ఫోర్ స్పూన్ అలా ఆయిల్ అయితే వేసేసుకుంది. అండ్ మేమైతే చిల్లీస్ ఎక్కువగానే వేస్తున్నాము. అండ్ ఒక్క ఆనియన్ అయితే వేసిందనమాట. ఎందుకంటే మనం ఆనియన్ పేస్ట్ అది పట్టుకుంటాం కదా, సో ఇంకొక ఆనియన్, అది ఆనియన్, కొబ్బరి, చెక్క, లవంగాలు, ధనియాలు ఇవన్నీ వేసి ఇలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఈ పేస్ట్ మనం ఫస్ట్ చేసుకున్న దాంట్లో యాడ్ చేయాలి. సో నెక్స్ట్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాము. అండ్ ఇంకా తర్వాత మనం చేసిన ఈ మసాలా ఏదైతే ఉందో ఇంకా అదైతే ఇంకా అదైతే ఇది కొంచెం బ్రౌన్ అయిన తర్వాత ఈ పేస్ట్ కూడా అందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇదైతే కొంచెం మంచిగా ఎక్కువ ఫ్రై అవ్వాలి, ఎందుకంటే అన్ని మసాలాలు ప్లస్ ఆనియన్ అవి ఉన్నాయి కదా, కొబ్బరి. సో ఇదైతే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా మంచిగా ఫ్రై అయిపోయి తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక్క వన్ స్పూన్ అలా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అది వేసేసుకొని మంచిగా అది కూడా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫస్ట్ మనం ఏదైతే చికెన్ బాయిల్ చేసుకున్నామో ఇంకా అది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది కూడా ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్ని బాయిల్ చేసాం కదా. సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ అయితే చాలు. ఇంకా ఆ తర్వాత మనమైతే ఇందులో చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే మీకు స్పైస్ క్వాంటిటీ చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత కొంచెం గరం మసాలా అండ్ కొత్తిమీర అది యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి మీరు. అండ్ బగారా అయితే చేసింది మమ్మీ. అండ్ ఇంకా ఈరోజు మా లంచ్లోకి స్పెషల్స్ అయితే bagara rice and yummy yummy chicken curry అనమాట. అండ్ ఆ తర్వాత మమ్మీ ఇంకా మార్నింగ్ చేసిన కట్ట.
వైట్ రైస్ అండ్ పెరుగు అనమాట. ఇంకా మేమైతే మంచిగా లంచ్ అది బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా మా వాడైతే లంచ్ అది అయిపోయిన తర్వాత ఇంకా మా వదినతో అయితే ఫుల్ ఆటలు ఆడేస్తున్నాడు. ఇంకా బ్యాట్ తీసుకొని తన వెనకాల పరిగెత్తున్నాడు అనమాట కొట్టడానికి. అండ్ మా వాడైతే బాగా ఆడేశాడు. ఇంకా తర్వాత మంచిగా ఒక నాప్ తీసేసుకున్నాం అందరము. ఎందుకంటే నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉంటుంది కదా, మామిడికాయ పచ్చడి పెట్టాల్సిన పెద్ద టాస్క్. సో కాసేపు అలా నాప్ తీసేసుకొని ఇంకా మ్యాంగోస్ని అలా కట్ చేసేసుకొని వాటర్లో అయితే వేసేసుకున్నాం అనమాట మేము. ఇంక ఇది మంచిగా క్లీన్ చేసేసుకొని ఇంక ఇదైతే మేము ఇంట్లో పీసెస్ కట్ చేయడం లేదు, ఇంకా బయట అయితే కట్ చేయడానికి ఇచ్చి పంపించాము మా డాడీతో. సో ఇంకా మా డాడీ కట్ చేసుకొని తీసుకొని వచ్చారనమాట. ఇంకా వచ్చిన తర్వాత అంత నీట్గా ఆ పీసెస్ అంతా క్లీన్ చేసేసుకున్నాము. ఇంకా చేసేసుకొని ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంకా అన్నీ మమ్మీయే ముందే అన్ని మెంతులు ఆవాలు అవైతే పౌడర్ చేసుకొని పెట్టేసుకుంది. ఇంకా మెజర్మెంట్స్తో ఇంకా అలా కలిపేద్దామని చెప్పేసి ఇంకా మమ్మీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసింది. ఇంకా ముక్కలన్నీ వేసిన తర్వాత కొంచెం ఆవపిండి అండ్ మెంతిపిండి వేసేసుకున్నాము. ఇంకా తర్వాత కొంచెం వెల్లుల్లి అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుంది అనమాట. నార్మల్ వెల్లుల్లి వేసిన తర్వాత ఇంకా ఆ పేస్ట్ కూడా కొంచెం వేసింది, వెల్లుల్లి పేస్ట్. ఇంకా ఆ తర్వాత మన స్పైస్కి తగ్గట్టు కారం అండ్ ఉప్పు వేసేసి మంచిగా ఇదంతా ముక్కలకి పట్టేలాగా కలిపేసుకుంది. ఇంకా ఆ తర్వాత ఇదంతా కలిపి అయిపోయిన తర్వాత ఆయిల్ పోసామన్నమాట. అండ్ ఇంకా మామిడికాయ పచ్చడి పెడుతుంటే అబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తినేసేయాలి అని చెప్పేసేసి. అండ్ మేమైతే ఇంకా మొత్తం అంతా కలిపేసిన తర్వాత వెయిట్ చేస్తున్నాం అనమాట, ఇంకా ఎప్పుడు ఫైనల్ది వస్తుంది అని చెప్పేసేసి. ఇంకా మొత్తం పచ్చడి పక్కకి తీసేసిన తర్వాత ఇంకా అందులో వేడి వేడి అన్నం వేసేసుకొని కలుపుకొని తింటే ఆహా సూపర్ కదా అసలు, అంతకు మించిన టేస్ట్ ఎక్కడా ఉండదు కదా. ఇంకా మేమైతే ఇంకా అది తినేసామన్నమాట. పచ్చడి అయితే సూపర్గా వచ్చింది అండ్ కాయలు అయితే చాలా చాలా పుల్లగా ఉన్నాయి. అండ్ పచ్చడి మాత్రం పెట్టడం సూపర్గా ఉంది. మమ్మీ ఎవ్రీ టైం చాలా బాగా పెడతారు. సో ఇంకా పచ్చడి అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇది ఎప్పుడో చిన్నప్పుడు ఇలా అందరం కూర్చొని కలుపుకొని ఒక్కొక్క చేతిలో ముద్దలు పెడుతుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా మేమైతే ఇంకా అలా బాగా ఎంజాయ్ చేసేసాము. అండ్ ఇంకా ఈవినింగ్ అది ఇంకా మమ్మీ వాళ్ళ మల్లె చెట్టు పూలు ఉంటే ఇంకా నేనైతే మంచిగా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా పూలన్నీ ఇంకా మమ్మీ అయితే కొన్ని వచ్చాయి, ఎక్కువేం రాలేదు. ఇంకా సో ఇంకా అవైతే మాల కట్టేసింది అనమాట. ఇంతే. Thanks for watching my channel. Bye. Keep loving and keep supporting.